పేద, బడుగు, బలహీన వర్గాల అవసరాలను ఆసరాగా తీసుకుని అధిక వడ్డీలు వసూలు చేసే వడ్డీ వ్యాపారస్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే బడేటి చంటి హెచ్చరించారు. గత కొన్నేళ్లుగా అనపర్తి నుండి విచ్చేసిన మేడపాటి సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి పేద, బడుగు, మధ్యతరగతి కుటుంబాలకు డబ్బులు వడ్డీలకిస్తూ కట్టడం ఆలస్యమైతే కనీవిని ఎరుగని రీతిలో అధిక వడ్డీలు వసూలు చేస్తూ వారిని అన్ని విధాలా ఇబ్బందులు పెట్టడంతో పాటు మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న తీరును బాధితులు తన దృష్టికి తీసుకువచ్చారని చెప్పారు. దీనిపై సుదీర్ఘంగా బాధితులతో మాట్లాడి సమగ్ర సమాచారంతో సోమవారం జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ను బాధితులతో కలిసి ఆయన ఫిర్యాదు చేశారు. దీంతో జిల్లా ఎస్పీ బాధితులతో ఒక్కొక్కరుగా మాట్లాడి పూర్తి వివరాలు సేకరించి దీనిపై డీఎస్పీ స్థాయిలో విచారణ చేయిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మీడియాతో ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ అవసరాల నిమిత్తం వడ్డీలకు రుణాలు తీసుకోవడం జరిగే ప్రక్రియని, అలాగని వారి అవసరాలను ఆసరాగా తీసుకుని అధిక వడ్డీలను గుంజుతూ వారి ప్రాణాలతో చెలగాటమాడే వారిపై ప్రభుత్వ పరంగా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. బాధితులకు అన్ని విధాలా అండగా ఉంటామని, అధైర్యపడవద్దని, ఎటువంటి బెదిరింపులకు భయపడనవసరం లేదని వారికి మనోధైర్యం కల్పించారు. ఈ సందర్భంగా సమస్యను చెప్పిన వెంటనే స్పందించి బాధితులకు అండగా నిలిచిన ఎమ్మెల్యే బడేటికి కాల్మనీ బాధితులు కృతజ్ఞతలు తెలిపారు.
ఏదైతే నిన్న ఏలూరులో అధిక వడ్డీలు బారిన పడి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు నా దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఇవాళ ఎస్పీ గారి దగ్గరికి తీసుకెళ్ళి అన్నీ కూడా కూలంకుషంగా మరి కంప్లైంట్ ఇప్పిస్తామని చెప్పాం. మరి గౌరవనీయులు ఎస్పీ గారి దగ్గరికి మేము తీసుకురావడం జరిగింది. వాళ్ళు ఒక డిఎస్పీ గారిని అరేంజ్ చేస్తామని చెప్పారు. ఏదైతే ఒక 4 కేసులకు సంబంధించింది ప్రతిదీ కూడా ఏం జరిగింది అనేది వాళ్ళు ఏదైతే ఎస్పీ గారు వాళ్ళని అడగడం జరిగింది. ప్రత్యేకంగా మగవాళ్ళని అడిగారు, ఆడవాళ్ళని అడిగారు. మగవాళ్ళలో ఏదైతే 1,00,000 రూపాయలు తీసుకుని 7,25,000 రూపాయలు కట్టారో అతను ఫోన్పే ద్వారా ఎంత కట్టాడు, క్యాష్ ద్వారా ఎంత కట్టాడు, ప్రతిదీ కూడా వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు ఏదైతే 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద ఎన్ని తీసుకున్నారు, చెక్కులు ఎన్ని ఇచ్చారు, నోట్లు ఇచ్చారు అనేది కూడా అడిగారు. వాళ్ళతో మాట్లాడిన సంభాషణలు కూడా రికార్డింగ్ ఉన్నదనేది కూడా ఎస్పీ గారికి వినిపించడం జరిగింది. అవన్నీ కూడా నోట్ చేసుకుని ఇవన్నీ కూడా విడివిడిగా మీరు కేసులు ఇవ్వండి, ప్రత్యేకించి ఒక్కో దానికి ఒక్కొక్కటి ఉంది కాబట్టి ప్రత్యేకించి విడివిడిగా ఉన్న ఎవిడెన్స్ మిగతా వాళ్ళందరూ కలిపి ఒకటి ఇచ్చిన దీంట్లో ఏంటంటే రమారమి 12 కేసుల దాకా ప్రతి ఒక్కరు కూడా ఫోన్పే చేయటం, వాళ్ళు జరిగిన ఇబ్బందులు ఉండటం, వాళ్ళ దగ్గర ఎవిడెన్స్తో పాటు ఇక్కడ కూడా తీసుకొచ్చారు. ఎవరికి వాళ్ళు ఆ పేపర్ మీద రాసి ఇవ్వటం కూడా జరిగింది. అలాగే ఆడవారి పట్ల అసభ్యంగా కూడా ప్రవర్తించారనేది మరి లోపలికి వెళ్ళినప్పుడు ఒక ఇద్దరు ఎస్పీ గారికి వివరంగా ఆయనకి పర్సనల్గా చెప్పడం జరిగింది. వాటి మీద కూడా మీ దగ్గర ఉన్న రికార్డింగ్ని మాకు అప్పచెప్పండి, దాని మీద కూడా చర్య తీసుకుంటామని చెప్పి ఎస్పీ గారు భరోసా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ అధిక వడ్డీలకి తీసుకోవద్దని చెప్పి ప్రజలందరికీ కూడా చెప్తున్నా, బ్యాంకర్స్ అనేక మంది ఇది అందరూ కూడా లీడ్ బ్యాంక్ ద్వారా బోల్డ్ మంది బ్యాంకర్స్ ఇవాళ 1,00,000 రూపాయల వరకు మీరు ఏదైనా చిరు వ్యాపారాలు చేసుకుంటుంటే వాళ్ళకి వడ్డీ తక్కువతో ఇచ్చేవి బోల్డ్ అని ఉన్నాయి, దాంట్లో సబ్సిడీ కూడా ఇచ్చేవి కూడా ఉన్నాయి. వాటిని ఉపయోగించుకోవాలి. మీకు ఉపయోగించుకోవటానికి మీకు తెలియకపోతే మీరు ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గరికి వస్తే మీకు చెప్తాం. ఎవరైతే సక్రమంగా వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా తక్కువ వడ్డీకి బ్యాంకుల ద్వారానే వెసులుబాటు జరుగుతుంది. మీరు ఇటువంటి 20 రూపాయల వడ్డీలు తీసుకుని అనవసరమైన ఇబ్బందులకి పడద్దని చెప్తున్నా. కానీ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏదైతే ఇచ్చారో దానికి వాళ్ళు భయపెడుతున్నారు. మమ్మల్ని ఇదివరకు భయపెట్టారు, ఇప్పుడు కేసు పెట్టారు మళ్ళీ అన్నారు. దానికి ఎస్పీ గారు భరోసా ఇచ్చారు. మాకు ఎప్పుడైనా సరే ఎనీ టైం 100కి కాల్ చేయమని చెప్పారు ఎస్పీ గారు, వాళ్ళు చేస్తారు. అలాగే నా నెంబర్ కూడా ఇచ్చారు. ఎందుకంటే ఎప్పుడు కూడా నిత్యం అందుబాటులో ఉంటాను కాబట్టి ఎవరైనా అటువంటి తీసేవాళ్ళు ఎవరో కూడా అటువంటి చర్యలు చేయొద్దని చెప్పి వాళ్ళని గట్టిగా హెచ్చరించడం జరుగుతుంది. ఇటువంటి అధిక వడ్డీల వ్యాపారం అనేది వైసీపీ ప్రభుత్వంలో చెల్లినయేమో కానీ తెలుగుదేశం పార్టీలో చెల్లవు. ఇక చేయొద్దు అనేది వాళ్ళకి ముందు హెచ్చరికగా చేస్తున్నా. అటువంటి వాళ్ళని బెదిరింపులకు తీస్తే ఉక్కు బాధంతో వాళ్ళని అణిచివేస్తానని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఎవరో చేయట్లా, ఇతనికి సంబంధించిన ఏజెంట్లు ఇతనే తప్పితే ఏలూరులో లోకల్గా ఉన్న వాళ్ళు ఎవరు ఇటువంటి అధిక వడ్డీలకి ఎవరు వ్యాపారం చేయరు. ఎందుకంటే ఏలూరుతో నాకు అనేక సందర్భాలు, ఎందుకంటే నేను పుట్టుకతోనే ఇక్కడ ఉన్నా, వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు చేస్తూ అందరూ కూడా తెలుసు. ఎవరో కూడా ఇటువంటి అధిక వడ్డీలకి చేసేవాళ్ళు వాళ్ళు ఎవరూ లేరు. ఇదివరకు 4 రూపాయలకి 5 రూపాయలకి చేసినా కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో అధిక వడ్డీలకి వ్యాపారం చేయొద్దన్నప్పుడు వాళ్ళందరూ కూడా మానేయటం జరిగింది. అసలు దానికి అప్రోచ్ అవ్వట్లే. వీళ్ళు ఏదైతే వైసీపీని అడ్డం పెట్టుకుని చేయాలనుకున్నారో వీళ్ళు అనపర్తి, అతని సుధాకర్ రెడ్డి అనేది ఒరిజినల్గా అనపర్తి నేటు. ఇతనేదో అక్కడక్కడక్కడ ఒక్కొక్క ఇల్లు రాయించుకుని వాళ్ళ వీళ్ళ తీసుకుని అక్కడ రూమ్లో ఇక్కడ రూమ్లో కూర్చుంటూ ఉంటారు. వీళ్ళు వేరే రకంగా కూడా వాళ్ళని మాట్లాడించింది బెదిరించిన మాటలు కూడా ఫోన్ రికార్డింగ్ ద్వారా ఉన్నాయి. వాటి మీద కూడా చర్య తీసుకుంటారు. తప్పనిసరిగా అతను శిక్షార్హుడు.